Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Sudheer Infotech YouTube channel. Friends, thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది మన టాపిక్ ఇప్పుడు ఏంటో. అయితే ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ రేట్లు పెరగడంతో అందరూ బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అయిపోతున్నారు. ఇటు 2 వారాలుగా చూసుకున్నట్లయితే 2.5 ల్యాక్స్ మంది జియో నుండి కానీ, ఎయిర్టెల్ నుండి కానీ, వోడాఫోన్ నుండి కానీ అయితే బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అవ్వడం జరిగింది. దీనితో బిఎస్ఎన్ఎల్ అయితే ఈ 2 వారాల్లో 1000 టవర్లను అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఏపీ మొత్తం చూసుకుంటే 12,000 4G టవర్లను అయితే ఇన్స్టాల్ చేస్తారంటూ ఆగస్టు లోపు అయితే మొత్తం అన్ని టవర్లు అన్ని ఏరియాల్లో అయితే 4G signal వస్తుందని చెప్తున్నారు. జియో అయితే కొన్ని ప్లాన్స్ అయితే రేట్లు తగ్గించారు. అంటే పాత ప్లాన్స్ మరలా తీసుకురావడం జరిగింది. ముందుగా చూసుకున్నట్లయితే 999 ప్లాన్ ఒకటి ఉంది. 999తో ఇంతకుముందు రీఛార్జ్ చేసుకున్నట్లయితే 84 డేస్కి అన్లిమిటెడ్ కాల్స్ అలాగే 3 GB data వచ్చేది. అదే ఇప్పుడు దానిని 98 డేస్కి 2 GB data అలాగే 5G అయితే అన్లిమిటెడ్ డేటా రావడం జరుగుతుంది. ఈ ప్లాన్ అయితే నాకు అంతగా ఏం అనిపించలేదు. అదే ఇంకో ప్లాన్ ఏంటంటే 899కి రూపీస్కి 19 days validity, 2 GB data, దాంతోపాటు అలాగే 20 GB extra అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మరొక ప్లాన్ చూసుకుంటే 319 రీఛార్జ్ చేసుకుంటే 1.5 GB data, 28 days validity ఉంటుంది. అదే ఇప్పుడు 319తో రీఛార్జ్ చేసుకుంటే 1 మంత్కి 1.5 GB data రావడం జరుగుతుంది. బిఎస్ఎన్ఎల్లోకి ఇప్పటికే 2.5 ల్యాక్స్ మంది పోర్ట్ అవ్వడం జరిగింది. ఇకనైతే జియో, ఎయిర్టెల్, వోడాఫోన్లు అయితే రీఛార్జ్ ప్లాన్లు అయితే తగ్గించకపోతే ఇంకా చాలామందిని అయితే బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.